ఇంత క్రూరమైన హత్య జరిగినప్పుడు చిన్నాయనకి నువ్వు చేసే న్యాయం ఏంటి? మరుసటి రోజు కూర్చుని గొడ్డలతో ఇలా నరికారని చెప్పి ఇంత పర్ఫెక్ట్ గా ఆర్డర్లో ఒక సిరీస్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి నీకెవరు చెప్పారు? ముందు ఆయన రక్తం కక్కున్నాడని, తర్వాత గిడ్డినెస్తో వెళ్ళి కమోడు కొట్టుకున్నారని, దాని తర్వాత వెనక్కి వెళ్ళి పడ్డారని, ఇదంతా కాదు రూమ్ లోనే ముందు కొట్టారని, కొట్టినప్పుడు లెటర్ రాంచారని చెప్పి దుర్మార్గపు చర్య ఒక మొత్తం సాగింది, ఒక్కడే ఉన్నాడు చిన్నాయన ఇంట్లో అని చెప్పినప్పుడు నువ్వు ఏం పీకుతున్నావు? లాస్ట్ ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఇది పెట్టుకునే నువ్వు గెలిచినప్పుడు నువ్వేం పీకుతున్నావు జగన్? ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఖాళీ కూర్చోడానికి ఎవ్వరు అడగరా ఈ విషయాన్ని? ఇలా స్క్రిప్ట్ ప్రాపర్ గా చెప్తాడు. అసలు నీకు ఈ స్క్రిప్ట్ లీక్ చేసింది ఎవరు? నెక్స్ట్ డే గొడ్డలి పోటని చెప్పింది ఎవరు? అసలు మీ భార్య నడుపుతున్న సాక్షిలో నారాసుర రక్త చరిత్ర అని chandrababu naidu ఇన్ని హత్యలకు కారణం అని చెప్పి వేసిన స్క్రిప్ట్ ఎవరిది? అసలు అవినాష్ రెడ్డిని ఇంత చిన్నాయన మీద ప్రేమ పొంగిపోతుంటే నీకు కర్నూలులో అరెస్ట్ కూడా చేయించకుండా, ప్రాపర్ వే సిబిఐకి ఇవ్వకుండా చేతులు గట్టు కూర్చుని అవినాష్ రెడ్డిని ఎందుకు నువ్వు కాపాడుతున్నావు? మళ్ళీ అలాంటి అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి పులివెందుల బైపోల్లో నువ్వు తిప్పితే జనాలకి ఇంకేమన్నా మిగిలిన సింపతి, అవినాష్ మంచోడు చిన్న పిల్లోడు అని చెప్పి నువ్వు చెప్పిన ఇత్తిన ఇత్తనాలు ఎక్కడైనా ఫలిస్తాయేమో అని చెప్పి తిప్పితే నీ గతేమైంది?